హాయ్ అండి, నేనైతే ఈరోజు వీడియో మధ్యాహ్నం స్టార్ట్ చేశాను. 3:30 అయిన టైం అయితే ఇప్పుడు 4కి మన నందిని వస్తానమాట. 4కి వదిలేస్తారు స్కూలు, ఊళ్ళోనే కాబట్టి పెద్ద టైం పట్టదండి వచ్చేసరికల్లా. 4:10 4:15 అట్లా వస్తుంది అనమాట. ఇంకా దగ్గరే ఊళ్ళో కాబట్టి దగ్గరే నడుచుకుంటే వస్తుంది, ఒకతే వస్తుంది. ఇంకా నేనైతే ఇప్పుడు ఉదయం దోసలకు నానబెట్టాను, ఇప్పుడు గ్రైండ్ చేయాలన్నమాట. నాకు ఒక డౌట్ వచ్చిందండి. ఇప్పుడు నేను మొన్న కొత్తగా బియ్యం తీసుకున్నాను. ఆ బియ్యం ఏంటంటే మొన్న నానబెట్టినప్పుడు కూడా ఇలాగైంది, ఇప్పుడు ఇంతే అవుతుంది అనమాట. కొంచెం డౌట్ క్లియర్ చేయండి ప్లీజ్, కామెంట్ చేయండి మీకు కానీ తెలిస్తే. ఎందుకంటే మీకు అబ్జర్వ్ చేస్తే మీకు అంటే కానీ అర్థం కావట్లేదు, కానీ దీంట్లో మామూలుగా చూస్తే అర్థమైద్ది. అప్పటికి నేను ట్రై చేశాను మీకు చూపించడానికి, నేనే వీడియో తీస్తున్నా కాబట్టి అర్థం కావట్లేదు అనమాట. నేను ఒక పక్క ఫోన్ పట్టుకోవాలి, ఒక పక్క చూపించాలి కదా, అర్థం కావట్లేదు అనమాట. బియ్యం కొన్ని కొన్ని బియ్యం ఎందుకో కానీ అన్నంలాగా అవుతుందండి. ఎందుకో కానీ మనకు రైస్ ఉడికిన రైస్ ఉంటుంది కదా అన్నం, అట్లా అట్లా అవుతున్నాయి అనమాట. నీళ్ళలో నానబెట్టిన తర్వాత స్టార్టింగ్లో ఉండదు కానీ నానిన తర్వాత అట్లా అవుతున్నాయి అనమాట. అన్ని బియ్యం కాదు, అక్కడక్కడ బియ్యం అనమాట అట్లా అవుతుంది. ఎందుకు నాకు అసలు అర్థం కాలేదు. నేను మినపప్పు, మెంతులు, బియ్యం మూడు కలిపి నానబెట్టేసాను అనమాట. నానబెట్టిన తర్వాత ఇది ఇట్లాగా అన్నం మనకి కొన్ని కొన్ని రైసు బియ్యం అట్లా అవుతుంది అనమాట. అన్నంలాగా సేమ్ ఇంకా అన్నంలాగే ఉంటుంది అనమాట. అన్నం మనం వాటర్లో వేస్తే ఎలా ఉంటుందో అలానే ఉంటుంది. నాకు ఫస్ట్ నానబెట్టినప్పుడు కూడా ఇట్లాగే వచ్చింది, ఇట్లాగే అనిపించింది. ఎందుకైంది ఇట్లాగా, అన్నం పడే ఛాన్స్ లేదు కదా. నేను ఎందుకంటే నానబెట్టేసి మూత పెట్టి పక్కన పెట్టేస్తా కదా, అన్నం పడే ఛాన్స్ కూడా లేదు. ఏదైనా పొరపాటున పడ్డా కూడా ఆ ఛాన్స్ లేదనమాట. ఈసారి కూడా నేను ఇంకా ఆ ప్లేస్లో కాకుండా వేరే ప్లేస్లో కూడా పెట్టాను అనమాట, అన్నం ఏమైనా పడుతుందేమని. అట్లా కూడా కాకుండా అసలు ఈసారి కూడా అంతే అయిందనమాట. ఎందుకో నాకు అర్థం కావట్లేదు. కొన్ని కొన్ని ఇప్పుడు నేను వాటర్ కదిలిస్తే అట్లా కదులుతున్నాయి కానీ మీ ఫోన్లో అంత క్లియర్గా కనిపించట్లేదు అనమాట. నేనేమో పక్క ఫోన్ పట్టుకున్నా కదా చూపించడానికి కూడా, ఇంకెవరన్నా ఉంటే ఫోన్ పట్టుకుంటే బాగా క్లియర్గా చూపించేదాన్ని. ఇది ఇట్లాగనమాట, ఇట్లా అవుతుంది. ఇది చూడండి, ఈ బియ్యం నానబెట్టిన తర్వాత నానిన తర్వాత ఇట్లాగా అన్నంలాగా అయిపోతుంది అనమాట. ఉడికిన తర్వాత అన్నం ఎట్లా ఉంటుంది, అన్నం మనం వాటర్లో వేస్తే ఎట్లా ఉంటుంది, మజ్జిగలో వేసినా ఎట్లా ఉంటుంది, అట్లా ఉంటుంది అనమాట. మనం మెదిపినా కూడా అన్నంలాగా మెత్తగా స్మాష్ అయిపోతుంది. మనకు బియ్యంలాగా ఇట్లాగా రవ్వ రవ్వగా కావట్లేదు, అన్నంలాగా అయిపోతుంది అనమాట. చూడండి, నేను ఏరి పక్కన పెట్టేస్తున్నాను. కొన్ని నేనైతే ఫోన్ ఆఫ్ చేసి ఏరిన తర్వాత మీకు పక్కన పెట్టేసి చూపిస్తాను, కొంచెం క్లియర్గా తెలిసిద్ది అనమాట. ఎందుకంటే నాకు ఫోన్తో పట్టుకొని నాకు తీయాది కావట్లేదు. చూశారుగా ఇట్లాగనమాట. చాలా ఉన్నాయి అలాగా, కొన్ని కాదు చాలా ఉన్నాయి అట్లాగే, అందుకనే ఇట్లా తీసాను అనమాట. కొన్ని అయితే మీకు చూపిస్తున్నాను చూడండి. ఇట్లాగ వస్తుందన్నమాట. ఎందుకు ఇట్లాగ అవుతుందో ఒకసారి కామెంట్ చేయండి మీకు తెలిస్తే కనుక ప్లీజ్ అండి. ఇది వాడొచ్చా వాడకూడదా అనేది తెలియట్లేదు అనమాట, మంచిదా కాదనేది. అంటే మనకి అన్నంలాగా అయిపోతుంది అనమాట. అవి చాలా రైస్ అంతే అవుతుంది మనకంటే, మీకంటే నీళ్ళలో కనిపించట్లేదు అనమాట. నీళ్ళు వడబోసిన ఉంటే మా అర్థం కాదు, ఎందుకంటే అవి మొత్తం కలిసిపోతాయి కదా, అందుకని నేను నీళ్ళు వడపోయలేదనమాట. ఎట్లాగంటే పైకి వస్తాయి అన్నమాట. మళ్ళీ మనం కొంచెంసేపు ఆగిన తర్వాత మళ్ళీ లోపలికి వెళ్ళిపోతుంది. అట్లా తేలుతున్నాయి ఎందుకో కానీ అర్థం కావట్లేదు. మీకు ఏమైనా తెలిస్తే కామెంట్ చేయండి. అదే నాకు పోస్ట్ ఇది రెండోసారి, ఇది ఇంతవరకు ఎప్పుడు కాలేదన్నమాట. ఇన్ని సంవత్సరాల నుంచి దోశలు పోస్తున్నా కానీ ఎప్పుడు అట్లా లేదు, ఈ బియ్యమే అట్లా ఉందన్నమాట. ఎందుకో మరి మీకు కనుక తెలిస్తే కామెంట్ చేయండి. ఇప్పుడైతే నేను ఇంకా గ్రైండర్కి అయితే వేసేస్తున్నాను. ఇది ఇప్పుడు వేసి అంటే నందిని వచ్చేసరికి పని అయిపోద్దండి. ఎందుకంటే నందిని వచ్చిన తర్వాత మళ్ళీ నాకు పని స్టార్ట్ అవుద్ది అనమాట. మళ్ళీ వాళ్ళు లంచ్ బాక్సులు కడిగి, మళ్ళీ గిన్నెలు కడిగి, మళ్ళీ స్నాక్స్ ఏదన్నా చేయాలి, అది కడగాలి, మళ్ళీ కసులు ఊడ్చుకొని సాయంత్రం ఈవినింగ్ ఇల్లు ఊడ్చుకుంటాం కదా, అది పని ఉంటూనే ఉంటుంది. మళ్ళీ నైట్ అన్నం కూరలు ఇవన్నీ చేసుకోవాలి కదా, పని ఉంటూనే ఉంటుంది. ఇంకా మనం అనుకుంటాం కానీ ఇంట్లో ఆడవాళ్ళకి 24 గంటలు పని ఉంటూనే ఉంటుందండి. చేస్తే కనుక. ఇంకా చేయకుండా కొంచెంసేపు రెస్ట్ తీసుకుంటేమో కానీ చేస్తుంటే పని ఉంటూనే ఉంటుంది అనమాట. ఇట్లాగా మిక్సీకి అయితే గ్రైండర్కి అయితే వేసేసాను. నేను అంతకుముందు అయితే ఇడ్లీకి దోశలకు రెండు పోసేదాన్ని ఒకేసారి పోసి ఫ్రిడ్జ్లో పెట్టేసేదాన్ని అనమాట. ఇప్పుడు ఫ్రిడ్జ్లో ప్లేసే ఉండట్లేదండి, అసలు ఎంత టైట్ అయిపోతుంది ఫ్రిడ్జ్ అయితే, అసలు సరిపోవట్లేదు. అందుకని అదిగాక పులిసిపోయిన పిండి కూడా తినలేకపోతున్నాను. అప్పుడు తినేవాళ్ళం కానీ ఇప్పుడు అసలు తినలేకపోతే అరగట్లేదు అనమాట. అందుకని నేను ఎప్పటికప్పుడే పోస్తున్నా. ఇడ్లీ పోయాలంటే ఇడ్లీ పోస్తా, దోశలో పోసే రోజు దోశలకి విడివిడిగా పోస్తున్నాను అనమాట. అప్పుడైతే రెండు పట్టి గిన్నెలో పెట్టేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేదాన్ని అనమాట. ఇప్పుడు అట్లా చేయట్లేదు. ఇదే కొంచెం పని, కాకపోతే కొంచెం పని ఉంటుంది. 2 రోజులు అది 2 రోజులు గ్రైండర్ వేస్తూనే ఉండాలన్నమాట. ఇక అప్పుడైతే ఒక్కసారి వేసినట్టు వారం రోజులు ఇంకా మనకు అసలు ఇంకా టిఫిన్ పిండికి ఎదురు చూడాల్సిన అవసరమే ఉండదన్నమాట. ఇంకా ఇడ్లీ ఒక రోజు, దోశ ఒక రోజు, పునుగులు ఒక రోజు ఏదో ఒకటి చేస్తుంటాం అనమాట. ఇప్పుడు ఇంక అట్లా కాదు, దోశలు పునుగులు గుంత పునుగులు చేస్తా ఎక్కువ అనమాట. ఎక్కువ గుంత పునుగులు కూడా చేస్తా. దోశలు పోసిన రోజు ఒక రోజు దోశలు, ఒక రోజు గుంత పునుగులు అయితే పోస్తాను అనమాట ఖచ్చితంగా. అదైతే ఆల్మోస్ట్ అయిపో వచ్చింది. మా నందిని వచ్చేసింది. మా నందిని ఈరోజు కొంచెం లేట్గా వచ్చింది. వాళ్ళ ఫ్రెండ్ బర్త్డే ఉందంట, కేక్ కట్ చేశారు. ఇంక స్నాక్స్ కూడా ఏమి వద్దన్నది, తినొచ్చిందంట కేక్ అవి వద్దన్నది అనమాట. సరేలే అని పిండి అయితే ఇంక అయిపోయింది, పిండి కూడా మెదిగిపోయింది. వెంటనే అయిపోద్దండి, పెద్ద టైం కూడా పట్టదు. నేను అంతకుముందు దీంట్లో కొంచెం అటుకులు వేసేదాన్ని కానీ ఇప్పుడు వేయలేదు ఈరోజు. ఎందుకంటే అటుకులు లేవు, మరమరాలు ఉన్నా కూడా వేస్తాం, మరమరాలు రెండు లేవు అనమాట. కొంచెం మనకి వేస్తే ఏంటంటే క్రిస్పీగాను దోశ కొంచెం కలర్గా వస్తుంది అనమాట, మంచి రెడ్ కలర్ వస్తుంది దోశ. అందుకని పిండి అయితే మెదిగిపోయింది, గిన్నెలో తీసేసుకుంటున్నాను. నేనైతే కొంచెం పెద్ద గిన్నెలో తీస్తున్నా ఈసారి అయితే. మొన్న వీడియో పెట్టాను, మీరు చూసారో లేదో. పిండి ఇడ్లీ పిండి అలాగనే చిన్న గిన్నెలో పెట్టి తర్వాత పడుకునేటప్పుడు మారుద్దాంలే పెద్ద గిన్నెలో అనుకొని మర్చిపోయాను అనమాట. తెల్లారిపాటికల్లా చూసేసరికల్లా మొత్తం సగానికంటే ఎక్కువ పోయిందనమాట కింద.
పొయ్యి అంతా గలీజ్ అయిపోయి మొత్తం పిండి అంతా వేస్ట్ అయిపోయింది. చాలా బాధగా అనిపించింది అనమాట. అందుకని ఎందుకు వచ్చిన గోలే అని పెద్ద గిన్నెలో తీసుకున్నా. పిండి కొంచెం కానీ గిన్నె మాత్రం పెద్దదనమాట. ఎందుకంటే దోశ పిండి ఇంకొంచెం ఎక్కువ పొంగిద్ది, అందుకని ఇంక నేను పెద్ద గిన్నె తీసుకున్నా. రేపు తెల్లారిన తర్వాత నాకు ఎంత కావాలో తీసుకొని ఇంకా చిన్న గిన్నెలో వేసేసుకొని గిన్నెలో దోశలు పోసేసుకొని కడిగేస్తాను అనమాట. గిన్నె ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టేస్తా ఈ పిండి, అప్పుడు ఇంకా కొంచెం బాగుంటుందని అందుకని పెద్ద గిన్నెలో తీసుకున్నాను. ఎందుకంటే వేస్ట్ చేయటం కన్నా కూడా ఇది బెటర్ కదా, కొంచెం పని అయినా కూడా కానీ ఇట్లా చేసాను అనమాట. ఇదైతే పిండి పని అయితే ఈరోజు అయిపోయింది. ఇంకా 3-4 రోజులకైతే దోశ ఇంకా టిఫిన్ తోటి నాకు ఇబ్బంది లేదనమాట. ఈ టిఫిన్ తోటి వాళ్ళ తలనొప్పి అండి. ఆడవాళ్ళకి టిఫిన్కి కర్రీలకి ఎంత ఆలోచించాల్సి వస్తుంది అసలు, ఎంత తలనొప్పి వస్తుంది. ఏం చేయాలి ఏం చేయాలి ఏం చేయాలి అని అర్థమే కాదనమాట ఒక్కోసారి. ఈ పిల్లలకు బాక్స్లోకి, మా వారి బాక్స్లోకి ఎన్ని కూరలు ఇవన్నీ అసలు అర్థమే కాదు ఒక్కోసారి నాకైతే. చాలా ప్రతి వాళ్ళు ఆడవాళ్ళకి అదే ప్రాబ్లం ఉంటుంది అనుకుంటున్నాను. అంటే నేను విన్నదాన్ని బట్టి ఎవరైనా అది అంటారు, అబ్బా ఉదయాన్నే లేచి ఏం టిఫిన్ చేయాలనుకుంటారు, ఉదయాన్నే లేచి కర్రీ ఏం చేయాలంటారు, అంతే కదా ఆడవాళ్ళంటే ఎన్ని తలనొప్పులు. ఇప్పుడు మా నందిని అయితే వచ్చేసింది. వచ్చి ఇంకా బుక్స్ కట్టలేసుకుంటుంది. పైకి వెళ్ళి నేను మొక్కలకు నీళ్ళు పోద్దామని వెళ్తున్నాను అనమాట. సడన్గా భయం వేసిందండి, ఫోన్ పడేసేదాన్ని, బల్లి కనిపించింది అనమాట. బల్లి బాగా దారిలో ఉంది ఉండటం కూడా. నాకు బల్లి అంటే బలి భయం అండి, పామన్నా భయం ఉండదు కానీ బల్లి అంటే బలి భయం. నాకే కాదు మా ఇంట్లో మా కోమలి మా నందినికి అందరికి భయం అనమాట బల్లి అంటే. అదొక ఏదో భయం కాదు కానీ ఆ బల్లిని చూస్తుంటే ఏదోలాగా అనిపిస్తుంటుంది అనమాట, నచ్చదు. ఇంకా అది బల్లి అయితే అటు వెళ్ళిపోయింది. ఇంక వచ్చి బట్టలు అవి తీసి మొక్కలకైతే నీళ్ళు పోద్దామని వచ్చాను అనమాట. ఎండలు అయితే ఎండాకాలం ఎండలు తీసినట్టే ఉన్నాయి, వర్షాలే పట్టలేదన్నమాట. ఇంకా రేపు నుంచి అయితే వర్షాలు చెబుతున్నారు కానీ వర్షాలు ఎక్కడ పడుతున్నాయో ఏమో తెలియదు కానీ పడుతున్నాయి పడుతున్నాయి అంటున్నారు కానీ మాకైతే వర్షాలు లేవు ఎక్కడైతే. కాకపోతే చల్లటి గాలి వస్తుంది రండి, అందుకని నందినిని కూడా పైకి వచ్చి రాసుకోమన్నాను. ఇంకా బుక్స్ తెచ్చుకుంది రాసుకుంటా అని. అంటే మనకి ఎండాకాలం ఎండ వేరు, వర్షాకాలం ఎంత ఎండ తీసినా గాలి అనేది మంచిగా చల్లటి గాలి వస్తుంది అనమాట. గాలిలో తేమ అనేది ఉంటుంది, ఎండాకాలం ఉండదన్నమాట. ఆ చల్లదనం ఉంటుంది లైట్గా మనకైతే. ఇంకా చల్లగా ఉంది సాయంత్రం పూట. కొంచెంసేపు అయితే పైకి వచ్చి చెట్లకు నీళ్ళు పోసి ఇంకెందుకు వచ్చాను. మా కోమలి కూడా వచ్చేసింది లోపల. మా కోమలి కొంచెం లేటుగా వస్తుందండి, 5:30కి వదిలేస్తారు కాలేజీ. వదిలేసిన తర్వాత మళ్ళీ ఆర్టీసీ బస్సు పట్టుకొని రావాలి. పాపం మా కోమలి పెద్ద అది ప్రాబ్లం అనమాట, బస్సులు కూడా తొందర దొరకవు అది. ఇప్పుడైతే నేను ఇంకా మా కోమలిని నేను వచ్చేటప్పుడు బ్రెడ్ తీసుకురా కోమలి, స్నాక్స్కి ఏమన్నా తెచ్చుకో అని చెప్పిన. వచ్చేటప్పుడు తీసుకురాకుండా మర్చిపోయి వచ్చిందనమాట. ఏం చేస్తాం, నాకే మధ్యాహ్నం చేసా కదా పిండి, అదే పునుగుల్లాగా చేద్దామని చేస్తున్నా. కొంచెం పిండి ఎక్కువ కాదు, తలా రెండు వచ్చేటట్టు చేసుకుంటున్నాం. దాంట్లో ఆనియన్స్, పచ్చిమిర్చి, జీలకర్ర బాగుంటుందండి పునుగుల్లో కానీ బోండా కానీ. ఇవి బోండా నేను చేసేది, పునుగులు కాదు. మనకు ఇడ్లీ పిండితో చేసేదాన్ని పునుగులు అంటారు మామూలుగా. లేకపోతే గుంత పునుగులు అంటారు మా సైడ్, ఇవైతే బోండా అంటారు అనమాట ఇట్లా చేసే వాటిని. మధ్యాహ్నం పిండి అని బాగానే ఉంటుంది, పులవదనే కానీ బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. నేను అప్పుడప్పుడు చేస్తూనే ఉంటాను. దోశ కూడా పోసుకుంటా ఉదయం, మధ్యాహ్నం మిక్సీ గ్రైండర్ చేసిన పిండితో సాయంత్రం కొంచెం పులిసిద్ది, మరీ అట్లాగేం ఉండదు కానీ 2-3 గంటలు అయిద్ది కాబట్టి పులిసిద్ది అనమాట. ఇంకా నేనైతే ఇప్పుడు బోండా వేస్తున్నా పిల్లలకి, ఇంకా స్నాక్స్కి అందరం, నాకు కూడా తినాలనిపించింది అండి. అందుకని కొంచెం పెద్దగా వేస్తాను నేనైతే. బోండా అంటే కొంచెం పెద్దగానే ఉంటుంది కదా, పునుగులు అయితే చిన్నగా ఉంటాయి కానీ బోండా అంటే పెద్దగానే వేయాలి. ఇట్లాగైతే బాగుంటుంది. మా కళ్ళు అయితే ఇప్పుడు అసలు ఇక్కడ దొరకవు కానండి, మా కళ్ళు అయితే అసలు ఏ ఇడ్లీ ఉదయం పూట ఇడ్లీ, పూరి, దోశ ఇవి ఉంటాయి. మధ్యాహ్నం 12 గంటల నుంచి అయితే బోండా, బజ్జీ, గార ఇవి ఫేమస్ అనమాట మా సైడ్ అయితే ఎక్కువ. బోండా కూడా ఈ పిండితోటి చేస్తారు ఎక్కువ. వేరే పిండి మైదా పిండి మైసూర్ బోండా ఉంటుంది చూడండి, అదైతే అస్సలు చేయరు మా సైడ్ అయితే, అసలు ఉండదు అది ఎక్కువ. ఇదే ఉంటుంది అనమాట బోండా అంటే ఇదే మాకు. నాకైతే ఈ భలే ఇష్టం మా సైడు టిఫిన్ ఫుడ్ అయితే. పోయినప్పుడు బజ్జీ తినకుండా అయితే రాను మా సైడ్ పోయినప్పుడు, మా ఊరు పోయినప్పుడు అయితే. ఇక్కడైతే నేనైతే పునుగులు అయితే బోండా అయితే చేస్తున్నాను, పునుగులు అని వస్తుంది, బోండా అయితే చేస్తున్నాను. మా కోమలి కూడా వచ్చింది, మా కోమలి తెస్తుంది రండి వీడియో. రాగానే వీడియో తీపిస్తున్నాను. నాకు హోంవర్క్ అయితే భలే ఉంటుందండి పాపం పిల్లలకైతే అలసిపోతున్నారు అసలు. రాగానే ఇంక హోంవర్క్ కాడ కూర్చున్నారంటే మళ్ళీ పడుకునేటప్పుడు అన్నం తిని మళ్ళీ పడుకోవటం ఇంక అంతే అనమాట. అట్లయితుంది పాపం. ఏం హోంవర్క్లు ఏమో ఇట్లా ఇస్తున్నారు. మా నందిని 10th class కదా, ఇంకా పాపం మా అమ్మకైతే ఇంకా ఎక్కువ అనమాట. అంటే ఎవరి పని వాళ్ళకి ఉంటుంది. మా కోమలికి ఏమో జర్నీ తలనొప్పి అవుతుంది మా కోమలికి. ఈ ఒక్క సంవత్సరం అండి, నెక్స్ట్ అయితే సిటీ వెళ్తాం. అక్కడ కొంచెం బస్సులు ఉంటాయి అనమాట, మెయిన్ సిటీ బస్సులు ఉంటాయి. ఇక్కడ సిటీ బస్సులు తక్కువ ఉన్నాయి అసలు. ఎక్స్ప్రెస్ కూడా ఆపరు అనమాట మేము ఉన్న కాడ. పల్లె వెలుగు బస్సు అని ఉంటాయి, ఆ బస్సులు తప్పితే వేరే ఆపరు. బాగా ఇబ్బంది అవుతుంది మా కోమలికి అయితే. నేను ఇవైతే చేసేసాను బోండా తింటున్నాం. మా ఇంకంటే చట్నీ ఏం లేదు, నేను అనుకోకుండా చేసా కదా అప్పటికప్పుడు. ఎప్పటికే 7 అయిందండి టైము. నేను ఎక్కువ చేయలేదు, కొన్నే చేసాను. మళ్ళీ ఎక్కువ చేసా అంటే అన్నం తినరు అనమాట పిల్లలు, అందుకే తలా రెండు మా కోమలి చూడండి చెక్ చేస్తుంది ఆయిల్ ఉందా పట్టిందని. మా కోమలి ఫస్ట్ నుంచి కూడా అంతే, ఆయిల్ ఫుడ్ తిందనమాట. నేనే కొంచెం అలవాటు చేస్తున్నా, మరి ఈ వయసులో నుంచే తినకుండా ఉంటే ఎట్లా చెప్పండి అని. కొంచెం మరీ ఎక్కువ కాకుండా కొన్ని కొన్ని తినమని ఏదన్నా పెడుతున్నా అనమాట ఈ మధ్య. ఇదైతే ఇప్పుడు తింటున్నారు. చట్నీ కారపొడి ఏం లేదు, టమాటా సాస్ ఉందిలేండి. మా పిల్లలకి టమాటా సాస్ ఉంటే చాలు, చట్నీ ఏం పని ఉండదన్నమాట. ఉంటే వేసుకుంటారు కానీ లేకపోతే మాత్రం ఇదే ఎక్కువ తింటారు, లైక్ చేస్తారు. నేను అన్నా కూడా అప్పటికి టమాటా సాస్ ఏంది బోండాల్లో అంటే ఏం కాదులేమ్మ బాగుంటుందని తిన్నారు. సరే వాళ్ళ ఇష్టం అని నేను మెదలుకున్నాను అనమాట. నేనైతే ఉట్టియే తినేసాను, సాస్ లేదు, చట్నీ లేదు, కారపొడి లేదు, ఏం లేదు, ఉట్టిదే తినేసాను అనమాట. నందిని కూడా పిలిచాను కిందకు వచ్చే, పైన ఉంది కదా ఇప్పుడు దాకా, అదిగా చీకటి పడ్డది ఇంక రా అంటే వచ్చింది.
ముగ్గురం అయితే తినేసినాము. తలా ఎక్కువ చేయలేదండి, ఇంకా అయ్యే చేసింది. నేనైతే ఎక్కువ చేయలేదు. మా వారికి కూడా ఉంచాను. మా వారు తిన్నా తినపోయినా నేనైతే ఏ టైంకి వచ్చినా కూడా చేసినవి మాత్రం కొన్ని కొన్ని చేసినా సరే ఒకటైనా రెండైనా ఉంచుతాను అనమాట. మా వారు ఉంచకుండా అసలు మేము తినము. ఇంకా ఆయన వచ్చిన తర్వాత తిన్నా, నైట్ తిన్నా, రేపు తిన్నా, తినకపోయినా ఇంకా ప్రాబ్లం లేదు కానీ ఉంచుతాను అనమాట నేనైతే. ఆయనకు ఇష్టం ఉంటే తింటారు. ఆ టైంలో 11 గంటలకు వస్తారు. ఆ టైంలో ఒక్కోసారి తినలేరు కదా, అందుకనమాట. మేమైతే బొండాలు తిన్న తర్వాత ఇంక నాకైతే చాలా పని ఉందండి. బట్టలు అయితే 2 రోజులు బట్టలు ఉన్నాయి మడతేయాల్సినవి, ఇవన్నీ మడతేస్తున్నాను. వేడిగా ఉంది కదా, ఈ గదిలో కూర్చున్నాం అనమాట. కూలర్ వేసుకున్నాం, ఫుల్గా కూలర్ పెట్టేసుకొని అందరూ ఈ గదిలో కూర్చొని ఇంకా పిల్లలు అయితే హోంవర్క్ రాసుకుంటున్నారు. బట్టలు మడతేస్తున్నాను. బట్టలు మడతేసినాక ఇంకా స్నానాలు చేసి ఇంకా అన్నం తింటాం అనమాట. ఇది ఈరోజు వీడియో అయితే. ప్లీజ్ అండి, ఛానల్ అయితే.